నంద్యాల డివిజన్ పరిధిలో ఎక్కడైనా మద్యం బెల్ట్ షాపులను నిర్వహిస్తే వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని, అలాగే అక్రమ మద్యం, నాటుసారా తయారీ, విక్రయాలు నిర్వహించే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, పీడీ యాక్ట్ మరియు బైండ్ ఓవర్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సిఐ కృష్ణమూర్తి హెచ్చరించారు. మద్యం దుకాణాలు ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు, అలాగే బార్లు ఉదయం పది గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు నిర్వహించాలని, నిబంధనలు పాటించని వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
Prohibition excise inspector Nandyal Nandyal station. ప్రస్తుతం నేను ఈ మీడియా సమావేశం నిర్వహించడము ముఖ్య ఉద్దేశం ఏమంటే, నూతన మద్యం విధానము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి కొత్త షాపులు రావడం జరిగింది. గత దాదాపు రెండు నెలలుగా షాపులు లైసెన్స్ ఇచ్చిన తర్వాత మేము మద్యం షాపుల నుంచి అనధరి అన అనధికారికంగా బెల్ట్ షాపులు అంటారు, వాటికి మద్యం తీసుకుపోయి అక్కడ కొన్ని అక్కడ కొన్ని తీసుకుపోయి బెల్ట్ షాపులు అమ్మే వాళ్ళకు సంబంధించి కేసులు నమోదు చేయడం జరిగింది. దాదాపు నలభై రెండు కేసులు నమోదు చేశాము. నలభై రెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత దీనికి సంబంధించి దాదాపు నూట అరవై లీటర్లు మద్యం సీజ్ చేయడం జరిగింది. ఆ బాటిల్లో కన్వర్ట్ చేసినప్పుడు దాదాపు రెండు వందల బాటిళ్ళు సీజ్ చేయడం జరిగింది. కాబట్టి బెల్ట్ షాపులు ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళకి ఒకటే గట్టిగా హెచ్చరిస్తున్నాము, మీరు ఎట్టి పరిస్థితుల్లోన మద్యాన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని తీసుకుపోయి పల్లెల్లోన బెల్ట్ షాపులుగా నిర్వహిస్తే తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాము. దానికి సంబంధించి మా పై అధికారులు కూడా మాకు స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎలాంటి మాకు ఇప్పటి వరకు మాకు ఎలాంటి రాజకీయ ఒత్తిళ్ళు కూడా లేవు బెల్ట్ షాపులకు సంబంధించి. కాబట్టి దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. కాబట్టి దీనికి బెల్ట్ షాపులకు సంబంధించి ఏదైనా మాకు సమాచారం ఇవ్వాలనుకుంటే నా number nine double four zero nine zero two five eight సిక్స్కి తెలియజేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నాటుసారాయి కేసులు కూడా నమోదు చేశాము. నాటుసారాయిని కూడా దాదాపు నూట తొంభై లీటర్ల నాటుసారాయి కూడా సీజ్ చేయడం జరిగింది. దాదాపు ఎనిమిది కేసులు నమోదు చేసి ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. తర్వాత పది మంది పైన బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేశాము. ఆ పది మంది బైండ్ ఓవర్ కేసులు ఎవరైతే బైండ్ ఓవర్ బ్రీచ్ అయితే మళ్ళీ ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని తీసుకువచ్చి తహసీల్దార్ ఎదుటగా హాజరుపరుస్తాము. అప్పుడు బ్రీచ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లక్ష రూపాయలు వాళ్ళు ఫైన్ కట్టాల్సి ఉంటుంది, లేకపోతే ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ కేసులో బెయిల్ అనేది రాదు. కాబట్టి ఈ విధంగా తెలియజేస్తున్నాం. తర్వాత పీడీ యాక్ట్లు కూడా నమోదు చేయమని చెప్పి మా పై అధికారులు తెలియజేశారు. కాబట్టి పీడీ యాక్ట్లు కూడా ఖచ్చితంగా నమోదు చేస్తాం ఎవరైనా మానుకోకపోతే. తర్వాత వైన్ షాప్ డీలర్స్కు సంబంధించి వాళ్ళకి టైమింగ్ అనేది ఒకటి ఇచ్చాము. ఉదయం పది నుండి రాత్రి పది వరకు ఖచ్చితంగా ఆ టైమింగ్ మాత్రమే వాళ్ళు పాటించాలి. ముందు ఓపెన్ చేసిన షాపులు రాత్రి పది తర్వాత ఓపెన్ చేసినా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. సేమ్ బార్లు వాళ్ళకు, బార్ లైసెన్స్దారులకు కూడా ఇదే విషయం తెలియజేస్తున్నాను. వాళ్ళకు కూడా టైమింగ్ పది నుంచి రాత్రి పదకొండు వరకు ఉంది.
ఆ ముందు కానీ ఆ రాత్రి తర్వాత కానీ ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకూడదు, అమ్మకూడదు. అలా ఏదైనా జరిగితే తప్పకుండా మేము కేసు పెడతాము, వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఈ విషయాన్ని మీడియా ద్వారా మీ ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ట్ షాపులు కానీ, అనధికారికంగా అమ్మే లిక్కర్ కానీ, నాటు సారాయి కానీ మాకు ఏదున్నా సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఈ బెల్ట్ షాపులకు సంబంధించి పుకార్లు నమ్మొద్దండి. రాజకీయ నాయకుల ఒత్తిళ్ళు ఉన్నాయి, ప్రజాప్రతినిధుల ఒత్తిళ్ళు ఉన్నాయి, వాళ్ళు ఏదో చెప్తారు వీళ్ళు ఏదో చెప్తారని. మాకు ఇప్పటి వరకు ఏ ప్రజాప్రతినిధి కూడా బెల్ట్ షాప్ పట్ వదిలేయండి, వాడు అక్కడ అమ్ముకుంటాడు, ఇక్కడ అమ్ముకుంటాడు, మాకు ఎలాంటి ఫోన్లు రాలేదు, మాకు ఎవరు ఒత్తిడి చేయలేదు. కాబట్టి ఈ పుకార్లు నమ్మి మీరు వాళ్ళ మాటలు నమ్మొద్దండి. బెల్ట్ షాప్ అమ్మేవాళ్ళు అదేవిధంగా మిమ్మల్ని పబ్లిక్లో చెప్తారు, స్ప్రెడ్ చేస్తారు. కాబట్టి ఎక్కడున్నా మాకు సమాచారం ఇచ్చి సహకరించండి. తప్పకుండా బెల్ట్ షాపుల పైన కఠిన చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి పర్మిట్ రూమ్లు అనేది లైసెన్స్ ఇవ్వలేదు కాబట్టి అలా ఎవరైనా నమ్మి డబ్బులు ఇస్తే మోసపోయేది వాళ్ళే. మేము పక్కన ఎట్టి పరిస్థితుల్లో మందు తాపడానికి, కూర్చోబెట్టడానికి అనుమతి లేదు.